క్యూర్సెల్ లైఫ్ కేర్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ విఎస్ రావు. గతంలో Google Authenticator installation and setup అనే వీడియో చేసి నా ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇది మీ అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఈ Google Authenticator and setup video మన ఐడికి Google Authenticator యాప్ని మనము అనుసంధానించి, అంటే మ్యాచింగ్ చేసుకొని మనము గూగుల్ అథెంటికేటర్లో వచ్చే టైం బేస్డ్ ఓటీపీని యూజ్ చేసుకొని మన ఐడిలో జరిపే ట్రాన్సాక్షన్స్, అంటే కొత్త ఐడీలు యాక్టివేట్ చేయడం కానీ, పీపీ పాయింట్స్ ఒకరి నుంచి ఒకరికి ట్రాన్స్ఫర్ చేసుకునేదానికి కానీ, మరి ఇతరత్ర ఓటీపీ అవసరాలు ఉన్న చోట ఈ గూగుల్ అథెంటికేటర్లో మనకు వచ్చే ఈ సిక్స్ డిజిట్ ఓటీపీని మనం వాడుకోవచ్చు. కానీ ఇక్కడ గమనించాల్సిన ఒక విషయము, కొంతమంది ఈ ఓటీపీ అనే కాన్సెప్ట్స్ సరిగా అర్థం కాక ఇబ్బందులు పడుతున్నారు. వారందరి కోసము నేను ప్రత్యేకంగా ఈ వీడియో చేయాలనుకుంటున్నాను. ముందుగా కాన్సెప్ట్స్ని వివరించాలనుకుంటున్నాను. నా ముఖ్య ఉద్దేశము, ఈ యూట్యూబ్ ఛానల్ నేను స్థాపించింది ప్రతి ఒక్కరూ వారే స్వయంగా ఇతరుల మీద ఆధారపడకుండా వారే ఐడీలు వేసుకోవడం కానీ, ఐడీలు యాక్టివేట్ చేసుకోవడం కానీ, ఇతరత్ర లావాదేవీలు జరపడం కానీ ఎవరి మీద ఆధారపడకుండా వాళ్ళే చేయాలనేది నా ముఖ్య ఉద్దేశం అండి. అందుకనే నేను సాధ్యమైనంత వరకు ఎడ్యుకేషనల్ వీడియోస్ని నేను యూట్యూబ్ ఛానల్లో పెడతాను. సో తద్వారా చూసిన ప్రతి ఒక్కరూ నేర్చుకొని వాళ్ళంతట వాళ్ళే యాక్టివిటీస్ చేసుకోవాలి అని కోరుకుంటున్నాను. సో ఈ Google Authenticator ఓటీపీ, అసలు ఓటీపీ అనే దగ్గర నుంచి మనం మొదలెడతామండి. ఓటీపీ అంటే వన్ టైం పాస్వర్డ్. ఈ వన్ టైం పాస్వర్డ్ ఎందుకు అంటే, మనము జరిపే ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో అవి మనమే జరుపుతున్నామా, లేదు మన డివైజెస్ని హ్యాక్ చేసి ఇంకెవరన్నా కానీ ట్రాన్సాక్షన్స్ జరుపుతున్నారా అనే దానికోసము మన ఫ ఫైనాన్షియల్ బ్యాంక్స్ కానీ ఇతరత్ర ఇన్స్టిట్యూట్స్ కానీ ఈ వన్ టైం పాస్వర్డ్ అనేది ఇస్తున్నారు. ఇది అందరికీ తెలిసిందే.
సో అదేవిధంగా మన న్యూ యంగ్ కంపెనీ కూడా ఈమెయిల్కి ఓటీపీ వచ్చే విధానము ఇంతకుముందు ఇచ్చారు, ఇప్పుడు పనిచేస్తుంది. కానీ కొన్ని సమయాల్లో ఈమెయిల్ ఓటీపీ రావడము ఆలస్యమవుతుంది, ఒక్కోసారి మనకు అందదు. దానికి సర్వర్ బిజీ కానీ ఇతరత్ర కారణాలు కానీ ఉండొచ్చు. అందుకనే ఇప్పుడు న్యూ యంగ్ కంపెనీ వారు మనకి Google Authenticator యాప్ ద్వారా ఓటీపీ ఇవ్వడం జరుగుతున్నది. సో ఇక్కడ మనం గమనించాల్సిన ముఖ్య పాయింట్, మన ఐడి ఏదైతే ఉందో మన ఐడికి మనము గూగుల్ అథెంటికేటర్ని అనుసంధానించినప్పుడు, అంటే ఐదర్ స్కాన్ చేసి కానీ ఆర్ కీ వర్డ్ చూపెట్టి కానీ మనము ఈ మ్యాచింగ్ చేసినప్పుడు గూగుల్ అథెంటికేటర్లో వచ్చే కోడ్ ఏదైతే ఉందో అది మన ఐడికి సంబంధించిన కోడ్ మాత్రమే. అది ఓటీపీ వస్తున్నది అని మనము మన ఐడి కాకుండా ఇతరుల ఐడి మీద మనం అది ఉపయోగిస్తే పనిచేయదండి, ఓటీపీ ఇన్వాలిడ్ అంటుంది. మరి దీనికి సొల్యూషన్ ఏంటి? సో ఈ గూగుల్ అథెంటికేటర్లో మనము మల్టిపుల్ అథెంటికేషన్స్ మనం చేయొచ్చు. అంటే ఉదాహరణకి నా ఐడి విఎస్ రావు, ఈ విఎస్ రావు ఐడికి నేను గూగుల్ అథెంటికేటర్ని నేను అనుసంధానించడం చేసిన తర్వాత విఎస్ రావు అనే నా పేరుతో కలిగిన ఈ Google Authenticator ఏదైతే ఉంటుందో అది విఎస్ రావుకే పనిచేస్తుంది. అంటే విఎస్ రావు ఐడిలోంచి నేను కొత్త వారి ఐడిని యాక్టివేట్ చేయొచ్చు, లేదు పీపీలు ట్రాన్స్ఫర్ చేయొచ్చు, ఇతరత్ర లావాదేవీలు అన్నింటికి నాకు ఓటీపీ పనిచేస్తుంది. కానీ నేను నా క్లయింట్ ఐడిని వేసిన తర్వాత క్లయింట్ ఐడిలోంచి గూగుల్ అథెంటికేటర్లో చూపెట్టే నా ఈ విఎస్ రావు ఓటీపీని నేను వాడితే ఇన్వాలిడ్ ఓటీపీ అంటుంది. సింపులే కదండి, అది నా ఓటీపీ. నా ఓటీపీని నా క్లయింట్ అంటే సే క్లయింట్ వన్ అనుకోండి, క్లయింట్ వన్కి నేను వాడితే పనిచేయదు. సో ఇప్పుడు దీనికి ఏం చేయాలి? ఈ Google Authenticator యాప్ అనేది మనం ఒకసారి ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మనము మల్టిపుల్ ఐడీస్ మనం అందులో వేసుకోవచ్చండి. ఐడీలు వేసుకోవడం అంటే నా ఉద్దేశము, ఇప్పుడు నేను చెప్పినట్టు విఎస్ రావు అనే ఒక ఐడికి సంబంధించిన మ్యాచింగ్ చేశాను, అది ఒకటండి, ఒక ఎంట్రీ. అలానే క్లయింట్ వన్ అనే నా క్లయింట్ వారి ఐడితోటి నేను మ్యాచ్ చేసి క్లయింట్ వన్ పేరుతోటి ఇంకొక ఎంట్రీ నేను క్రియేట్ చేయొచ్చు. అలానే క్లయింట్ టూ, క్లయింట్ త్రీ.
సో ఈ విధంగా నేను చేసినప్పుడు నా క్లయింట్కి సంబంధించిన యాక్టివిటీస్ ఏవైతే ఉంటాయో, అంటే న్యూ క్లయింట్ యాక్టివేషన్ కానీ, ఒకవేళ క్లయింట్కి నాకు చేత కాదండి మీరే నాకు సహాయం చేయండి అనేవారు ఎవరైతే ఉంటారో వారికి వారి ఐడిలో మనము లాగిన్ అయ్యి వారిది మనం మ్యాచ్ చేసి పెట్టుకున్నాం కదా Google Authenticator, అది ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. నా ఒక రిక్వెస్ట్ ఏమంటే మీరు వీడియోని స్కిప్ చేసి చూడొద్దండి. నేను స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ వీడియోలో చూపిస్తాను. దయచేసి ఎవ్వరూ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూడండి అండ్ వీడియోని వీడియోలో నేను చెప్పే ఈ కాన్సెప్ట్స్ని అర్థం చేసుకోండి. ఒకసారి మీకు కాన్సెప్ట్స్ క్లియర్ అయిపోయినాయంటే ఇంకా మీ అంతట మీరే గూగుల్ అథెంటికేటర్ని చాలా సునాయాసంగా యూజ్ చేసుకోవచ్చండి. ఇది చాలా హెల్ప్ఫుల్ అండి Google Authenticator. ఈమెయిల్ మీద ఇంకా మనము ఆధారపడాల్సిన అవసరం లేదు. సో ముందుగా నేను నా Google Authenticator సెటప్ అండ్ ఇన్స్టలేషన్లో నేను ఫస్ట్ టైం మనం ఎలా చేసుకోవాలి అనేది చూపెట్టాను. ఆ వీడియో ఒక లింక్ కూడా సో డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ వీడియో మొదటిసారి చూస్తున్న వారు తప్పనిసరిగా ఆ వీడియో చూడండి. ఆ వీడియో చూసి గూగుల్ అథెంటికేటర్ని ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి, మీ ఐడితో అనుసంధానం ఎలా చేసుకోవాలి, ఓటీపీని ఎలా యూజ్ చేసుకోవాలి అనేది ముందుగా మీరు ఆ వీడియోలో చూసి నేర్చుకోండి. తర్వాత ఈ వీడియోలో Google Authenticator మన యాప్లో మన క్లయింట్ ఒక ఐడిని ఎలా అనుసంధానం చేసుకోవాలి, ఆ వచ్చే ఓటీపీని ఎలా వాడాలి అనేది డీటెయిల్గా చూద్దాం. నేను క్లయింట్ వన్ అని క్లయింట్ టూ అని ఇద్దరు క్లయింట్స్ని నేను మ్యాచింగ్ చేస్తాను, అంటే మ్యాపింగ్ చేస్తాను, అనుసంధానిస్తాను. సో మనము ఇంకా ఈ స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్లోకి వెళ్దామండి. హలో అండి, ఇప్పుడు మనము స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ చూద్దాం. ముందుగా ఒక క్లయింట్ ఐడిలోకి నేను లాగిన్ అవ్వడం జరిగింది. తర్వాత మెనూ మీద క్లిక్ చేసి నేను సెక్యూరిటీ అకౌంట్స్లో సెక్యూరిటీ మీద క్లిక్ చేస్తున్నాను. సెక్యూరిటీలో పేజ్ డౌన్లో మనకి Google Authenticator సెటప్ అని చెప్పి కనిపిస్తుంది. సెటప్ క్లిక్ చేస్తున్నాను.
సెటప్ క్లిక్ చేసిన తర్వాత ఇందులో స్కాన్ చేసి మనము ఈ మ్యాపింగ్ అనేది గూగుల్ అథెంటికేటర్తో చేయొచ్చు. మరో విధానము ఎంటర్ this key manually అన్నారు. ఈ కీ మీద లాంగ్ ప్రెస్ చేసి మనం కాపీ చేసుకోవాలి. కాపీ చేసుకున్న తర్వాత మన Google Authenticator యాప్ని మనం ఓపెన్ చేసుకుందాం. ఇక్కడ ఈ విఎస్ రావ్ అనేది ఏదైతే ఉందో మొదటిది, ఇది నేను ఆల్రెడీ నా మెయిన్ ఐడికి మ్యాప్ చేయడం జరిగింది. ఇప్పుడు కింద బాటమ్ రైట్ సైడ్లో ఉన్న ఈ కలర్ఫుల్ ప్లస్ బటన్ మీద క్లిక్ చేయాలి. తర్వాత scan Q R code enter a setup key అని చెప్పి రెండు చూపెడుతుంది. మనం ఇప్పుడు ఎంటర్ ఏ సెటప్ కీ మీద క్లిక్ చేస్తాం. కోడ్ నేమ్లో మనము ఈ క్లయింట్ ఒక పేరుని మనం ఇచ్చుకోవాలి. దాని తర్వాత your key అన్న దగ్గర లాంగ్ ప్రెస్ చేసి మనం పేస్ట్ చేయాలి. మనం ఆల్రెడీ కాపీ చేసుకున్న ఈ క్లయింట్ ఒక సెక్యూరిటీ కీని. తర్వాత టైం బేస్డ్ ఏదైతే ఉందో ఇది టైం బేస్డ్ మీదనే ఉంచేసి మనం యాడ్ అనే బటన్ క్లిక్ చేయాలి. దాని తర్వాత బాటమ్ ఇంటూ మార్క్ ఏదైతే ఉందో అది మనం క్లిక్ చేసి క్లోజ్ చేసేస్తే ఈ సుబ్బు ట్వంటీ ఫోర్ అనే నా క్లయింట్ అతన్ని నేను వారి ఐడికి మ్యాప్ చేయడం జరిగింది. అంటే ఈ సుబ్బు ట్వంటీ ఫోర్ అనే నా క్లయింట్ ఓటీపీ ఏదైతే చూపెడుతుందో ఇది వారి ఓటీపీ అండి, నా ఓటీపీ కాదు. సో ఇప్పుడు నా క్లయింట్ ఒక ఐడిలో లాగిన్ అయ్యి ఈ క్లయింట్కి సంబంధించిన ఓటీపీని నేను అక్కడ ప్రజెంట్ చేస్తే నాకు ఓటీపీ అనేది వ్యాలిడ్ అండి, నా ట్రాన్సాక్షన్ సక్సెస్ఫుల్ అవుతుంది. సో ఎవరి ఓటీపీ వాళ్ళదేనండి, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇలా మీకు ఎంతమంది క్లయింట్స్ని మీరు సపోర్ట్ చేయాలి, వాళ్ళకి హెల్ప్ చేయాలి అని అనుకుంటారో వాళ్ళవి వాళ్ళ వివరాలు, వాళ్ళ ఐడి లాగిన్ అయ్యి వారి సెక్యూరిటీని మీ మొబైల్లో ఉన్న ఈ అథెంటికేటర్ యాప్లో మీరు మ్యాప్ చేసుకోవచ్చు. అక్కడ వారి ఓటీపీ ఏదైతే ఉందో వాళ్ళ ఐడిలో పనిచేయడం జరుగుతుందండి. సో ఒకసారి వాళ్ళు కాన్ఫిడెంట్గా వాళ్ళ యాక్టివిటీస్ వాళ్ళే చేసుకుంటున్నారు అన్నప్పుడు ఇక మీదట వారి ఓటీపీ మీకు అవసరం లేదు. మీ ఈ Google Authenticator యాప్ నుంచి అటువంటి వారి ఓటీపీలు డిలీట్ చేసేదానికి మీరు లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వాళ్ళ ఎంట్రీ మీద మీరు మూవ్ చేయాలండి. అక్కడ రిమూవ్ అని చెప్పి వాళ్ళ పేరు మనం ఏదైతే చూపెట్టామో అది ఒక పాపప్ బాక్స్ వస్తుంది, రిమూవ్ అకౌంట్ అంటుంది. రిమూవ్ అకౌంట్ మీద క్లిక్ చేస్తే వారి మ్యాపింగ్ ఏదైతే ఉందో మీ మొబైల్లో ఉన్న Google Authenticator యాప్ నుంచి డిలీట్ చేయబడుతుందండి. ఇదేంటి విధానం. ఇలా మనము మల్టిపుల్ క్లయింట్ ఒక మ్యాపింగ్స్ మన గూగుల్ అథెంటికేటర్లో చేసుకొని వారికి మనము సపోర్ట్ చేయొచ్చండి. Thank you.